హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బూస్ట్ చేసుకుందాం. ఫస్ట్ మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి ఒక బూస్ట్ ప్యాకెట్ని కట్ చేసుకొని పోసుకున్నాను. అలా నార్మల్గా బూస్ట్ ప్యాకెట్ల నుంచి నేను ఉత్తిగా వీడియో కోసం నేను వేసా కాబట్టి 3 కప్స్ ఆఫ్ మిల్క్ తీసుకుందాం. నేను ఆల్రెడీ ఇక్కడ 2 కప్స్ పోసా మిల్క్, ఇంకో కప్ పోసుకుందాం. 3 కప్స్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను. బయట తీసుకొని
అంటే ముందే కావాలి అని చెప్పా. ఏం చేసే చూసుకుందానికి.
గ్యాస్ ఆఫ్ చేసాను.
అగ్గిపెట్టెతో పెట్టమ్మ.
అగ్గిపెట్టా.
అది రావట్లేదు ఫ్రెండ్స్, ఏమైందో అందుకే అగ్గిపెట్ట తీసుకొని కట్టాలి. మొదలు పెట్టేసుకొని
ఇంగ్లీష్ ఇంగ్లీష్.
వెలిగించాను ఫ్రెండ్స్.
హ్యాపీగా రిలేషన్ ఒక్క మాట చెప్పుకొని ఇక్కడి దాకా వచ్చా.
ఇప్పుడు ఇది కొంచెం సేపు బాయిల్ చేసుకుందాం, హీట్ అవ్వాలి. అంటే ఇప్పుడు దాకా కోల్డ్ మిల్క్.
I love you Jai.
నిన్ను హ్యాపీగా చూడాలనుకున్నాను
ఇది షుగర్.
కానీ నీతో చాలా మంది హ్యాపీగా చూడాలనుకుంటున్నాను.
షుగర్ మమ్మీ సపరేట్గా ఇప్పుడు ఇట్లా షుగర్ బాక్సెస్ ఉంటాయి, దాంట్లో షుగర్ అని రాసినప్పుడు ఇంకా షుగర్ అలా వేస్తుంది, అది వేస్తుంది.
అసలు నేను ఎవరో తెలుసా?
వీడియో కాబట్టి ఇంకా దాంట్లోకి షిఫ్ట్ చేస్తా.
మనుషులు పుట్టిన అమ్మాయిని చూస్తే ఆ రోజు కూడా
రెండు బాటిల్. ఇప్పుడు 3 మెంబర్స్ ఉన్నాం కాబట్టి దీంట్లోకి షుగర్ 3 1 2 3 3 స్పూన్స్ చాలు.
చేయలేదు, ఒకప్పుడే లేదు, అది క్యారెక్టర్ లేదు. ఎక్కడి నుంచి
Sir please పెట్టే ఉంటారు. Anitha, it is very wrong.
3 spoons చాలు. మళ్ళీ ఎక్కువ ఒకవేళ తక్కువ అయితే కావాలంటే తర్వాత వేసుకుందాం, ఎక్కువ అయితే మళ్ళీ తర్వాత ఏమో. అందుకే
ఎంట్రన్స్లో ఆర్చెస్ కట్టిస్తే.
పిల్లలు చింత రాలేమో.
ఇప్పుడు ఇది హీట్ అవ్వటానికి టైం పట్టింది. మనం అంతలోకి 3 కప్స్ తీసుకుందాం.
హాయ్ జై.
నాకు ఇంకో కప్ వేసి ఫ్రెండ్స్.
ఇలాంటి ఫంక్షన్స్ నేను తీసుకోవాలంటేనే భయంగా ఉంది. ఆడపిల్లలకి ఇంకా
3 కప్స్ రెడీ అయ్యాయి ఫ్రెండ్స్.
ఎంతో కొంచెం ఓవర్.
ரொம்ப షుగర్ పోయింది ఫ్రెండ్స్. ఏమన్నా అయితే మళ్ళీ తర్వాత మమ్మీ నడుస్తుంది.
చివరికి ఏమైంది?
కాలే ఓ పాలు హీట్ ఎక్కాయి ఫ్రెండ్స్. మనం దీన్ని ఆల్రెడీ మనకి సరిపోయేంతగా తీసుకుంది వాటర్ తీసుకొని ఫస్ట్ ఇందులో బూస్ట్ ఉంది కదా, బూస్ట్ వేసేసుకుందాం. షుగర్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఎప్పుడు ఎలా చేస్తానంటే, అంటే నేను కాదు ఎప్పుడు చేసేది మమ్మీ, కానీ నేను చేసినప్పుడు హీట్ చేసుకున్నాక ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది ఏమన్నా, అలా తీసుకొని దాంట్లో ఇవన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకొని అప్పుడు దాంట్లో పోసేవాడిని. ఇవాళ దీంట్లోనే కాగపెట్టేసి ఇవి వేసి చేసా. ఇప్పుడు షుగర్ సరిపోయిందా లేదా తెలియాలి, చూద్దాం. కాలుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని 3 కప్స్లోకి షిఫ్ట్ చేసుకుందాం. పోసుకొని కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ మనం అంటే మెజర్మెంట్స్ తీసుకున్నాము, అంటే ఎంత అంటే 3 కప్స్కి 3 మిల్క్ అట్లా తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకెళ్ళిద్దాం, బాగుంటుంది. ప్లేట్ తీసుకుంటాం. Boost ready.
అంత నిండా పోసా. Thank you. Hi, hello, నమస్తే, welcome to BHAVANI KISHOR. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారు కదా గనీ చేసిన చిన్న స్మాల్ వీడియో. అప్పుడప్పుడు ఇలా ప్రయోగాలు చేస్తూ ఉంటాడనమాట. బూస్ట్ మిల్క్ మంచిగా బూస్ట్ కలిపేసి మాకు ఇచ్చాడు, వాడు తాగాడు. హాలిడేస్ అప్పుడు ఇలా చేస్తూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసి బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి మీకు. చాలా అంటే చాలా బటర్ఫ్లైస్ ఉన్నాయి అన్నమాట. చాలా పాజిటివ్నెస్ వస్తుంది బటర్ఫ్లైస్ చూస్తే, చాలా మంచిది. మీకు బటర్ఫ్లైస్ కనిపిస్తే చూడండి తప్పకుండా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కర్రీ చేస్తున్నాం, మటన్ కర్రీ. చాలా సింపుల్ వేలో అనమాట. మసాలాలన్నీ ఒకేసారి మిక్సీ పట్టేసి ఇలా కళాయిలో కొంచెం నూనె వేసి హీట్ ఎక్కిన తర్వాత ఈ పచ్చి మసాలా వేసేసి ఒక 5 నిమిషాలు కుక్ చేయాలి. మసాలాలో ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, అలాగే గసగసాలు, లవంగం, ఇలాచి, అన్నీ ఉల్లిపాయలు ఇవన్నీ కలిపేసి ఒకేసారి పట్టాను. ఫస్ట్ ధనియాలు ఇవన్నీ మెదిగిన తర్వాత ఉల్లిపాయలు వేయాలన్నమాట. ఉల్లిపాయలు కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ పచ్చి మసాలా అనమాట ఇది. ఇక నెక్స్ట్ అది కుక్ అయిన తర్వాత 5 నిమిషాలు మసాలా ఈ మటన్ పీస్ని కూడా నీట్గా కడిగేసి మటన్ వేసేసేయాలి. నెక్స్ట్ పసుపు, అలాగే కారం, ఉప్పు అన్నీ ఒకేసారి వేయాలి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి అందులో వేసేసాను. వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 7 విజిల్స్ రానివ్వాలి. చాలా సింపుల్గా అవుతుంది, చాలా ఈజీ, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు. ఎప్పుడు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు వెరైటీగా ట్రై చేస్తే బాగుంటుంది అన్నమాట.
అలాగే మీరు కుక్కర్ మూత పెట్టి విజిల్ బంద్ చేసిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీయండి. ఒక్కోసారి ఏంటంటే అది పేలిపోతాయి అనమాట. అట్లా వేడి మీద ఉన్నప్పుడు కుక్కర్ మూత తీసారనుకోండి పేలిపోతాయి. కాబట్టి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మీరు తీయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి కుక్కర్ల విషయంలో కూడా. నేను చూశాను 2-3 చోట్ల, అందుకే చెప్తున్నాను. జాగ్రత్త, దేంట్లో అయినా జాగ్రత్త పడటం బెటరు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే నాకు కూడా మోటివేట్ అవుతుంది అనమాట. నాకు మంచిగా ఛానల్ సబ్స్క్రైబ్లు పెరుగుతున్నారనుకోండి, నాకు ఇంకా వీడియోలు అప్లోడ్ చేయాలనిపిస్తుంది. ఓకేనండి, బాయ్. ఇంకో మంచి వీడియోతో కలుస్తాను.